ఈరోజు మనం పాటల కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టూ కప్స్ శనగపిండి, ఉప్పు, కారం, చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. బెల్లం, నువ్వుల పొడి, ఆయిల్, గసాలు, గరం మసాలా, ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకోవాలి. బౌల్ కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి సరిపడా. పాటల కూరకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వన్ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక్క కప్పు శనగపిండికి one and half cup water వేసుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, one spoon salt, half spoon garam masala, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ ఎసరొచ్చిన తర్వాత పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఫాస్ట్గా కలుపుకోవాలి, లేకుంటే ఉండలు కడుతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టిన ప్లేట్లో తీసుకొని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్తో ప్రెస్ చేసుకోవాలి సన్నగా. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైన గసాలు వేసుకోవాలి. గసాలు వేసుకొని ఇంకా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇలా గసాలు అప్లై చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మేమైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాం. ఇలా ఒక్కొక్క బిల్లను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బిల్లలన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చారు చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ కొంచెం వేడైన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చింతపండు వాటర్ వేసుకోవాలి. తర్వాత one spoon salt, one spoon కారం వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వుల పొడి, పావు స్పూన్ గరం మసాలా. తర్వాత బెల్లం మన ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చారు చల్లగా అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిళ్ళలను వేసుకొని కలుపుకోవాలి. పాటల కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలానే బిళ్ళల్లా కూడా తినచ్చు, చారులో కూడా తినచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.